కాకినాడ ఈఎస్ఐ హాస్పిటల్లో కార్మికులు వారి కుటుంబాలకు అత్యుత్తమ వైద్యం అందుబాటులో ఉందని, కనుక పరిశ్రమల యాజమాన్యాలు ఈ విషయాన్ని కార్మికులకు తెలియజేసి హాస్పిటల్ సేవలను వినియోగించుకోవాలని కాకినాడ ఈఎస్ఐ ఆసుపత్రి మేనేజర్ శ్రీనివాస్, మెడికల్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. కాకినాడ సాంబమూర్తి నగర్లో గల కాకినాడ ఈఎస్ఐ హాస్పిటల్లో వైద్య సేవలు, వివిధ రకాల స్కీమ్స్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈఎస్ఐ హాస్పిటల్ మేనేజర్ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాట్లాడుతూ, కాకినాడ ఈఎస్ఐ హాస్పిటల్లో అందుబాటులో ఉన్న వైద్య సేవలను ఎలా వినియోగించుకోవచ్చో తెలియజేశారు. అదేవిధంగా హాస్పిటల్లో medical superintendent doctor K Srinivas మాట్లాడుతూ, హాస్పిటల్లో అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ సేవలు, మేజర్ ఆపరేషన్లు జరుగుతున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Seshagiri Rao, hospital administrative deputy director, వివిధ కంపెనీలు హెచ్ఆర్లు, కార్మిక సంఘాల నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది ఆర్గనైజ్ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి డైరెక్షన్, ఆర్డీ గారి డైరెక్షన్ బట్టి ప్రతి వారం మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో మేము జనరల్ ఏంటంటే మీటింగ్స్ ఎంప్లాయర్ టు ఎంప్లాయర్ వెళ్ళి వాళ్ళ యొక్క ప్రెమిసెస్లో మీటింగ్ అనేది కూడా మేము చేయడం జరుగుతుంది. సో ఏంటంటే చాలా వరకు మేము కవరేజ్ అన్ని ఎంప్లాయర్స్ దగ్గరికి వెళ్ళి మీటింగ్ చేయలేకపోతున్నాం కాబట్టి మేము ఒక మీటింగ్ హాస్పిటల్లో ఒక అరేంజ్ చేస్తే ఇక్కడ ఏంటంటే ఈఎస్ఐకి సంబంధించిన తల హాస్పిటల్ సంబంధించిన తలక ఇష్యూస్ అన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద డిస్కస్ చేసి దానికి ఎలాగా రిజల్ట్ చేసుకోవాలనేది ఒక ఇష్యూ అనేది మనం డిస్కస్ చేయొచ్చు అనేది ఇవాళ హాస్పిటల్ ప్రెమిసెస్లో మనకి మీటింగ్ అనేది పెట్టమని చెప్పారు, మనం పెట్టాము. సో మీ అందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో ఇవాళ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్ప్రీ అనేది ఒక స్కీమ్ అనేది మీకు తెలిసే ఉంటుంది. సో ఈ స్కీమ్ గురించి మనం ఏంటంటే దీని బెనిఫిట్స్ తెలియాలంటే ఫస్ట్ ఈఎస్ఐ స్కీమ్ గురించి చాలా వరకు తెలియదు. సో ఈ ఈఎస్ఐ స్కీమ్ గురించి చెప్పిన తర్వాత మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి వెళ్తే మంచిది అని ఒక ఉద్దేశంతో ఈరోజు ESIC awareness and SPREE program with amnesty scheme ఈ అన్నిటి గురించి డిస్కషన్ చేద్దామని చెప్పి ఈ ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు తెలిసినంత వరకు మీ అందరూ కూడా హెచ్ఆర్లు కాబట్టి ఈఎస్ఐ అనేది ఏంటనేది మీకు తెలుసు. కానీ ఇక్కడికి ఏంటంటే మనకి తెలిసినంత వరకు మనం అది లిమిటేషన్ ఒక లిమిట్లో కాకుండా మనకు వర్కర్స్కి తెలియాలి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈఎస్ఐ యొక్క స్కీమ్ గురించి వర్కర్స్కి తెలియాలి అంటే మీరు జనరల్ ఏంటంటే మా కార్పొరేషన్కి ప్లస్ వర్కర్స్కి మీడియేటర్గా మీరే ఉంటున్నారు, లైజన్గా ఉంటున్నారు కాబట్టి సో ఆ బాధ్యత అనేది మీరు తీసుకోవాలి. జనరల్ ఏంటంటే వర్కర్స్ మీరు ఈఎస్ఐ కట్ చేస్తున్నారు, కానీ దాని వెల్ఫేర్ ఏంటి, దాని స్కీమ్ గురించి ఉద్దేశం ఏంటి, దానికి ఎలా వాడుకోవాలనేది చాలా వరకు వర్కర్స్ అనేది తెలీదు.
మనం కూడా ఏంటంటే మీటింగ్ ఒక ప్రెమిసెస్లో కండక్ట్ చేసేటప్పుడు మనకి ఏంటంటే 20 to 30 వరకు, 40% వరకే అటెండెన్స్ అక్కడ రాగలుస్తున్నారు వర్కర్స్. మిగతా ఏంటంటే వర్క్లో బిజీగా ఉంటున్నారు. సో ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఒక ప్రెమిసెస్లో మీటింగ్ చేయడం, హెచ్ఆర్లు అందరూ పార్టిసిపేట్ చేయడం, లేదంటే సూపర్వైజర్ పార్టిసిపేషన్ వరకు లిమిటేషన్ అక్కడికి అది ఉండిపోతుంది. కానీ ఈ మీటింగ్ వల్ల ఏంటంటే మీ తరగ బాధ్యత పెంచాలని తరగ ఒక మా ఉద్దేశం. మీ హెచ్ఆర్లు ఇక్కడ ఉన్న మన డిస్కషన్స్ అన్నీ కూడా వర్కర్స్ దగ్గర మీరు ఆ బాధ్యత మీరు తీసుకొని మీ ప్రెమిసెస్లో ఆ మీటింగ్లు పెట్టి డెఫినెట్లీ ఈఎస్ఐ యొక్క ముఖ్య ఉద్దేశం ఏది ఉందో మీరు వాళ్ళందరికీ తెలియపరిస్తే మేము చాలా వరకు ఏంటంటే మా వరకు తగ్గుతుంది, మీ అందరూ కూడా చేర్చుకుంటారు. సో మగవారు ఆ పీరియడ్లోనే డ్యూటీకి వెంటనే రాలేరు కాబట్టి వాళ్ళు లీవ్ అప్లై చేసుకొని ఆ మాత్రక ఆ ఆపరేషన్ కొరకు ఎక్కడ చేయించుకున్నారో ఆ సర్టిఫికేట్ మనకి ఇచ్చినట్టుగా ఉంటే మగవాళ్ళకైతే 7 రోజులు, ఆడవాళ్ళకైతే 14 రోజులు అనేది ఏ శాలరీ మీద ఈఎస్ఐ కడుతున్నారో ఆ శాలరీ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మగవాళ్ళకి 7, ఆడవాళ్ళకైతే 14 రోజులు. అలాగా ఈఎస్ఐసి నెక్స్ట్ బెనిఫిట్కి వచ్చేటప్పటికి యాక్సిడెంటల్ మెయిన్ అవుతుంది, హైలైట్ బెనిఫిట్ అవుతుంది ESIC. Accidental benefits, temporary disable benefit. Temporary means వాడికి ఒక కంపెనీలో, సంస్థలో పనిచేస్తున్నాడు, ఒక యాక్సిడెంట్ జరిగింది, కంపెనీలో పని చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగింది, లేదు అనుకునేటప్పుడు వస్తున్నప్పుడు లేదంటే వెళ్తున్నప్పుడు అయితే డ్యూటీకి వస్తున్నాడా, డ్యూటీ నుండి ఇంటికి వెళ్తున్నాడా, లేదంటే డ్యూటీలో ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరిగిందా అనేది మా ఇన్వెస్టిగేషన్లో మేము తేల్చుకుంటామండి. మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము. సో వాడి ఇల్లు ఎక్కడ, వాడి ఇంటి నుంచి కంపెనీ ఎంత దూరం, రెగ్యులర్గా ఎలా వస్తున్నాడు, ఏది యాక్చువల్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అతను ఏం తీసుకుంటాడు, డిస్టెన్స్కి ఎంత టైం కవరేజ్ అవుతుంది, సో వాడు రావడానికి ఎంత టైం, ఎక్కడ యాక్సిడెంట్ జరిగిందంటే మేము ఇన్వెస్టిగేషన్ చేసుకున్న తర్వాత మేము అది కేసు రికమెండ్ చేస్తాం. ఒక సింప్లీ బై కేసు అనుకోండి, షాప్ ఫ్లోర్ అనుకోండి, వాడు చేస్తున్న దగ్గర యాక్సిడెంట్ అయితే మాత్రం మేమే కేసు అడ్మిట్ చేస్తాం. చేసి వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యాక్సిడెంట్ అనేది జరిగిందండి మాకు తెలియాలంటే ఎంప్లాయర్ యాక్సిడెంట్ రిపోర్ట్ ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారు. యాక్సిడెంట్లో సబ్మిట్ చేసిన తర్వాత మేము ఆ లొకేషన్ చూస్తాం, వాడికి ఎక్కడ దెబ్బ తగిలింది, దాని తర్వాత గ్రీవియసిటీ ఏంటి, ఎంత గ్రీవియస్, అది ఏమైనా పర్మనెంట్ డిజేబుల్మెంట్ జరుగుతుందా లేదంటే చిన్న ట్రీట్మెంట్తో పాటు సెలవులతో సరిపోతుందంటే మేము డిసైడ్ చేసుకుంటాం. డాక్టర్ కూడా సర్టిఫికేట్ అడుగుతాం. ఇప్పుడు అదే ఏంటంటే కార్మికుడు ఒక సంస్థలో పనిచేశాడు, ఒక రోజు ఏ రోజు జాయిన్ అయ్యాడో ఆ రోజు నుంచి అనేది టెంపరీ డిజేబుల్మెంట్కి ఎంటైటిల్మెంట్ వస్తుంది. ఒక్క రోజు జాయిన్ అయిన రోజు వాడికి యాక్సిడెంట్ అయినా కూడా ఫ్రీక్వెంట్ దాని సబ్సిక్వెంట్ ఎప్పుడు యాక్సిడెంట్ అయినా కూడా, అంటే ఒక కంపెనీలో ఒక రోజు జాయిన్ అయిన వెంటనే కాబట్టి అతనికి టెంపరీ డిజేబుల్మెంట్కి ఎలిజిబిలిటీ అనేది వచ్చేస్తుంది. సో ఎవరైనా కార్మికులు ఇలాగ యాక్సిడెంట్ వల్ల పీడితులైతే ట్రీట్మెంట్తో పాటు అతను ఎన్ని రోజులు లీవ్లో ఉంటారో, ఈఎస్ఐ లీవ్లో ఉంటారో అన్ని రోజులకి 90% of the gross salary, A salary యజమాని ఈఎస్ఐ కడుతున్నారో అదే శాలరీ, లిమిటేషన్ లేదు. ఎన్ని రోజులు అతను లీవ్లో ఉంటాడో అన్ని రోజులకి ఇవ్వడం జరుగుతుంది.
సో అతను ఏంటంటే మనకి సర్టిఫికేషన్ తెస్తుంటాడు. అతను లీవ్ సాలరీ అతని బ్యాంక్ అకౌంట్లో మేము జమ చేస్తూనే ఉంటాం. అది ఇన్ని రోజులు అన్ని రోజులు అంటే లేదు, ఎన్ని రోజులు అతను ఉంటాడో అన్ని రోజులు ఆ సర్టిఫైడ్ పీరియడ్ వరకు ఆ లీవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా.